హలో అండి, సండే స్పెషల్ మటన్ ఇది బోటీ చేస్తున్నా, చూపిస్తా. మటన్ అయితే ఇటువైపు పెట్టేసినాం కదా, కామనే కదా, అందరికి వస్తుంది కదా. మటన్ కూడా చూపిస్తా ఒకసారి. అయితే బోటీ అయితే చేయడం గోంగూర బోటీ చేస్తున్నా, మా అత్తమ్మ స్టైల్లో చేసి చూపిస్తా. మా అత్తమ్మ అయితే మస్తు చేస్తుండే. ఇది మొత్తం ప్రాసెస్ ఏంటంటే కడుక్కోవడమే చాలా ఇదండి. ఇగో ఇవైతే ఇవి సపరేట్ కడుక్కోవాలి మనం వేడి నీళ్ళు వేసి. అబ్బా, ఇలా ఉంటే నీళ్ళు పోతాయి. సపరేట్ కడుక్కోవాలి. ఇంకా ఇవ్వంటారా, మంచిగా పసుపు వేసి ఇగో ఈ పైన ఏది లేకుండా రెడ్ రెడ్గా లేకుండా గ్రీన్ లేకుండా ఫస్ట్ వేడి నీళ్ళతో మంచిగా కడిగేసి వేడి నీళ్ళలో అట్లే ఉంచేస్తే ఏమవుతుందంటే ఇదంతా వెళ్ళిపోతుంది, ఈ పొట్టంతా వెళ్ళిపోతుంది. అయితే వేడి నీళ్ళలో పెట్టి మళ్ళీ మనం చల్లనీళ్ళలో పెట్టి నీట్గా కడిగినామంటే దీంట్లో ఉండే డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఇది మాత్రం ఇట్లా ఉంటుంది. మొత్తం ఇట్లనే చేస్తుండే, నాకైతే ఇట్లనే ఇష్టం. అందుకే నేను మొత్తం అది తీసేయను. వేడి నీళ్ళలో పెట్టి మళ్ళీ వెంటనే తీయగానే మనకి వెళ్ళిపోతుంది. చూడండి, నీట్గా ఏముండదు, ఏమీ ఉండదు, నీట్గా అయిపోయి ఉంటుంది ఇట్లా. అయితే మా అమ్మమ్మేమో అదంతా తీసేస్తుండే రాయలసీమలో, మా అత్తమ్మేమో తీయకపోతుండే తెలంగాణలో. అయితే ఇంకోటి పీసెస్ ఏవైనా కూడా నేను అన్నీ పెద్ద పెద్దగా వేస్తా, నాకు చిన్న చిన్నగా మంచిగా అనిపించదు. అయితే ఇందులో నేను ఉప్పు పసుపు ముందు నాలుగైదు సార్లు కడుక్కున్నా, వేడి నీళ్ళలో కడిగినా చల్లనీళ్ళలో కడిగినా అంతా కడిగేసిన. కడిగేసిన తర్వాత కూడా ఉప్పు పసుపు నిమ్మరసం వేసి క్లీన్గా కడిగేసిన. బోటి అనగానే మనకు మెయిన్ టాస్క్ వచ్చేసి అదే క్లీన్ చేసుకోవడం. అస్సలు ఉప్పు పసుపు నిమ్మరసం వేసి కడిగితే అస్సలు స్మెల్లే రాదు. ఫస్ట్ వేడి నీళ్ళలో పెడతాము, ఫస్ట్ ఓపెన్ చేయగానే కొంచెం స్మెల్ వస్తుంది, కానీ ఇవంతా కడిగే వరకే స్మెల్ అయిపోతుంది దాని పని. మళ్ళీ ఉడికేటప్పుడు వస్తుంది. బోటి కర్రీ అంటే బోటి కర్రీ స్పెషల్ వాసనే వస్తుంది, మరీ గొబ్బేం రాదు మంచిగా. నాకు పెళ్లి కాకముందు అయితే అసలు ఈ బోటి అనేది తెలియదు. మా అమ్మమ్మ తింటుంటేనైతే మొత్తం తిట్టేవాళ్ళం, ఈ ముసలిది కన్న గడ్డి తింటుందని చెప్పి. మాకు ఏటలు ఏటలు కోస్తుండే, మా నాన్న ఏటలు ఏటలు కోపిస్తుండే. ఇంకా ఎండేసుకుంటుండే, కూరలు అవి చేసుకుంటుండే. అల్లల్లో కాళ్ళు తలకాయలు బోటి మా ముసలాంకి పోతుండే మా అమ్మమ్మకి మా అమ్మమ్మకి. ఇగో అట్లా మేము తినకపోతుండే. ఇంకా పెళ్ళైన తర్వాత తెలంగాణకు వచ్చిన తర్వాతనే నాకు బోటి అలవాటైంది. తిన్న ఆ టేస్ట్ అయితే మస్తు నచ్చింది. ఇక మటన్ కంటే ఎక్కువ బోటి తినడం మొదలుపెట్టిన. ఇది సేమ్ మా అత్తమ్మ చేసినట్టే చేస్తా. కర్రీస్ అయితే మస్తు చేస్తుండే, చేపల పులుసు కానీ బోటీ కర్రీ కానీ మొత్తం ఏం చేసినా, చట్నీ కనీసం టమాటా చట్నీ చేసినా కూడా మస్తు టేస్ట్. ఆమె చేతిలో ఏముంటుండేనో ఏమో కానీ మస్తు టేస్ట్ ఉంటుండే. అందరూ అంటారు కదా అమ్మ చేతి వంట అని. మా అమ్మ చేతి వంట ఇంక నేను నాకు ఎక్కువ నాకు గుర్తులేదులే కానీ, ఎందుకంటే మా అమ్మ చనిపోయింది కాబట్టి మా అక్క చేతి వంట నాకు గుర్తు మా ఇంట్లో. ఈడైతే నాకు మా అత్తమ్మ వంటనే నాకు ఇంకా మా అమ్మ చేతి వంటలాగా మా అత్తమ్మ చేతి వంట. ఆమెకి మేమున్నా కూడా ఇద్దరు కోడళ్ళు ఉన్నా కూడా కూర్చొని పొయ్యి కాడ కూర్చొని ఉప్పు కారాలు అవి ఇవి అందిమనేది, డబ్బాలన్నీ తెచ్చి పొయ్యి కాడ పెట్టేసి తర్వాత మళ్ళీ ఎత్తి సర్దడము, టమాటా ఉల్లిగడ్డ కట్ చేయడము, ఇవన్నీ మేము చేసిస్తుండే. కానీ చెయ్యి మాత్రం మా అత్తమ్మే పడుతుండే. ఏవన్నీ కావాలి మెజర్మెంట్స్ అవన్నీ కూడా అడిగి తీసుకొని కూర్చునే కాడనే చేస్తుండే అనమాట. అయితే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేస్తున్నా. గోంగూర కూడా ఒలిసి పెట్టుకోవాలి. ఇది వేసేసి ఇది ఉడుకుతుంటే అది చేసేసుకోవచ్చులే. చాలా రోజులైంది కదా ఇంట్లో చేయక, చూపిద్దాం మెల్లగా. ఇప్పుడు ల్యాండ్లో ఎండలు వచ్చేసినాయి కదండి, ఎండలకి చేయలేకపోతున్నాం. మధ్యాహ్నం దాటగానే అక్కడ ఇంకా ఎండ వచ్చేస్తుంది. ఇవైతే కంపల్సరీ వేయాలి గరం మసాలాలు, ఎందుకంటే ఈ స్మెల్తోని మంచిగా మనకి బాగుంటుంది, ఫంక్షన్ స్టైల్లో కనిపిస్తుంది ఇవి వేస్తే, ఫంక్షన్లలో చేసినట్టు. మామూలుగా మనం ఇంట్లో ఎంత యాడ్ చేసుకున్న గరం మసాలా ఫంక్షన్లలో వేరే టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే దానికి కారణం ఇవే, చెక్క లవంగాలు ఈ పూలు ఇవన్నీ వేస్తారు కాబట్టి మంచి. చికెన్ తినొద్దు అన్నప్పటి నుంచి తలకాయలు, కాళ్ళు, బోటీలు, మటన్ వీటిపైన పడిపోయినాం ఇక. ఎందుకంటే ముక్కలేంది బుక్క దిగదుగా మాకు. ఆడ అమ్మోళ్ళ ఇంటికాడ అట్లనే ఉండే, ఈడికి వస్తే అత్తమ్మోళ్ళ ఇంటికాడ ఇట్లనే ఉండే. అమ్మోళ్ళ ఇంటికాడ ఏమో ఏట్లని ఎట్లా కోస్తుండే, అత్తమ్మోళ్ళ ఇంటికాడకు వచ్చినప్పుడేమో ఇట్లనే. ఇంకా వాళ్ళు డేస్ ఫలాని డే తినకుండా ఉండాలి అని కూడా లేకుండా మా అత్తమ్మోళ్ళ ఇంట్లో రూల్స్. అమ్మోళ్ళ ఇంట్లో అంటే మండే అట్లా తినకుంటుండే. కానీ నేను మాత్రం స్పెషల్గా సాటర్డే, ట్యూస్డే, ఫస్ట్ ఏమో ట్యూస్డే తినకుండా ఉండే హనుమాన్ అని. పెళ్ళైన తర్వాత మా పిల్లలు పుట్టి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎవరో అన్నారు, మేము కర్మన్ ఘాట్కే కంటిన్యూ వెళ్తుండే కదా, అయితే సాటర్డే కూడా బంద్ చేయండి మా, మంచిది, శత్రు వినాశనము. మా పంతులు చెప్తుంటారులే, శత్రు వినాశనము ఆటోమేటిక్గా పోతుంది, మనం ఎవరిని ఏమన్నా అవసరం లే. మంగళవారం ఏమో హనుమాన్ కోసం, శనివారం ఏమో హనుమానే ప్లస్ ఏది మనకు అంటకుండా ఉండడం కోసం. అట్లనే వరకు ఇంకా మా బాబు థర్డ్ ఫోర్త్ ఇయర్ ఈ ఇయర్ నుంచి ఇంకా మంగళవారం ఏమో నా చిన్నప్పటి నుంచి, నా ఊహ తెలిసినప్పటి నుంచి మా ఇంట్లో అంతా తింటా ఉన్నా కదా, అంటే ఫస్ట్ సండే తినకుండా ఉన్నా, ఆదివారం ఆంజనేయకి ఆంజనేయ స్వామి అన్నట్టు నాకు తెలవక ఏ ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉన్నప్పటి నుంచి ఇంకా ఎన్ని రోజులు మిస్ అయిపోయినాను. మళ్ళీ ఎవరో తెలిసి ఇంకా ఇంట్లో ఎక్కువ సండే చేస్తుండే వాళ్ళు ఊరిలు ఇస్తూ తినేటోళ్ళు, అయినా కూడా తినకపోతుండే. ఇక తర్వాత ఎవరో అన్నారు ఆదివారం కాదు కిట్టమ్మ మంగళవారం ఉండు అని మా ఊర్లో పెద్దోళ్ళు. ఇగో ఇవి వేగిపోయినాయండి, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి ఉల్లిగడ్డలు. అయితే ఇందులో ఇది వేస్తున్నా అల్లం ఎల్లిగడ్డ. అల్లం ఎల్లిగడ్డ అయితే కొంచెం ఎక్కువ వేయాలి, ఎందుకంటే బోటి అనగానే మనకి అల్లం ఎల్లిగడ్డ ఈ గరం మసాలా ఇవి మాత్రం మనం ఎక్కువ వేయాలి. టమాటా వేస్తున్నా, ఉప్పు పసుపు కారం వేస్తా దానికి సరిపడా అన్నీ ఇలా. ఒకసారి ట్రై చేయండి. అయినా ఇదంతా అందరికీ వచ్చే ఉంటుందిలే, కాకపోతే నేను గోంగూర వేసి చేస్తున్నా కదా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నా. ఉప్పు పసుపు, ఉప్పు తగినంత వేసుకోవాలి. కారం అయితే కొద్దిగా ఎక్కువ వేయాలి, కొంచెం కారం ఉంటేనే బోటి తింటుంటే అసలు దిమ్మ తిరిగిపోతుంది. ఇంకా ఇది బాబులకైతే మస్తు ఉంటుంది మంచింగ్లేకి, పెద్ద బాబులకి. బోటి అంటే అట్లా అట్లా ఉంటుంది అన్నమాట మా రాముడు బాబుకి కూడా.
తెలంగాణ ఫేమస్ రెసిపీ మమ్మది.
ఈ రెసిపీ కొందరు ఊ అంటారు కానీ తింటే కదా దీంట్లో ఉంటే అది తెలిసేది. కొంచెం నీళ్ళు పోస్తా, ఇగో నీళ్ళన్నీ ఇట్లా ఎగిరిపోయినాయి చూడండి. ఇట్లా చలిగంట్లో పెట్టేస్తేనే ఎగిరిపోతాయి. యువతల విజిల్ వచ్చేనా వచ్చేనా అన్నట్టు ఎదురు చూస్తుంది. మటన్ అవుతుంది ఆ పక్క. సేమ్ ఇంచుమించు ఇదే ప్రాసెస్ ఉంటుంది కానీ కాకపోతే ఇందులో కొంచెం కారం కానీ ఇది కానీ కొద్దిగా ఎక్కువ వేయాలి. ఇందాక కడిగి పెట్టినా కదా, ఇగో ఈ ప్లేట్ని అయితే మా బాబు మమ్మీ నువ్వు అదిగా పడేవు మమ్మీ, నువ్వు అది పడేవు మమ్మీ అంటుంటాడు. ఇది మా అత్తమ్మదండి ప్లేటు.
అది చిన్నప్పటి నుంచి ఉంది మమ్మ అది.
ఇది మా అత్తమ్మది ప్లేటు. నా దగ్గర కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇవి మా అత్తమ్మవి, మా మామ అంటే మా అత్తమామలు సంపాదించినట్టులో బియ్యం డబ్బా ఒకటి ఉంది. ఇగో ఈ బొగాని ఈ ప్లేటు, దీని బొగాని కూడా పోయింది, ప్లేట్ ఒకటి ఉంది.
ఇంకా ఏం లేవు. పూజ దగ్గర ఒకటి ఇత్తడి అది చొంబు ఉంది, ఇట్లా కొన్ని ఉన్నాయి. అవన్నీ నేను సరే నేను ఉన్నంతకి కనీసం మా అత్తమ్మది ఇట్లా అని చెప్పుకొని ఉండాలిగా, అందుకే ఇగో ఇది. లేకపోతే కట్ చేసేదానికి చెక్కలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఇది వాడుతుంటా నేను. అదనమాట విషయం. ఎందుకంటే మనము ఎంతైతే మన పెద్దవాళ్ళని అనుకుంటుంటామో వాళ్ళు ఇచ్చింది కానీ వాళ్ళు చేసింది కానీ, ఇప్పుడు కొంతమంది అయితే నేను ఇట్లా చెప్పుకుంటుంటే మీకు పిచ్చిగా అనిపించచ్చు, నాకు అంత నియతు. అట్లానే నాకు మా పెద్దవాళ్ళు ఏం కోట్లు ఇచ్చి వెళ్ళలే. అయితే అయినా కూడా నేను తలుచుకుంటుంటాను, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వరకు వాళ్ళు అంత చేసిర్రు, అంత పెంచిర్రు, అంత చేసిర్రు అన్న కూడా అదే గొప్ప కదా. అందుకే ఏది చేసినా ఇది మా అత్తమ్మది, ఇది ఇట్లా.
వాళ్ళు చేసేది చేసిర్రు మమ్మీ. వీ- వీళ్ళు పోగొట్టుకున్న వాళ్ళది అది.
అది పోగొట్టరులే, బాగా పోగొట్టిర్రు చేసిర్రు.
అంతా పోగొట్టిందే మమ్మీ. అది ఈ రోజు నుండి రెండు కోట్లు.
మా వాళ్ళు చక్కగా కాక అంతా పోగొట్టిర్రు. అదంతా నేను చెప్పలేను, ఎందుకంటే ఎంత దుర్మార్గం చేస్తే అంత పోతుంటుంది, అంతే పోతుంటుంది, ఇక నిలబెట్టుకోలేరు అది. అయితే ఇందులో నేను ఆల్మోస్ట్ అన్నీ వేసేసిన. అరే గరం మసాలా ఇది వచ్చేసి చెక్క, లవంగం, ధనియాలు ఇవి వేసి పట్టుకున్న గరం మసాలా, సాజీరా, చెక్క, లవంగాలు, ధనియాలు, ఇలాచి ఇంట్లోనే ప్రిపేర్ చేసిన. అది మటన్లో ఎంత వేసినా ఇందులో ఎంత వేసిన. ఇది ఇట్లా మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి గోంగూర వలుసుకొచ్చుకుంటా అప్పటి వరకు. అప్పటి వరకు మన ఇది అవుతుంది. ఎందుకంటే ఇది మొత్తం ఉడికిపోయి అంతా అయిపోయే ముంగట ఇంకొక పది నిమిషాల్లో దించుతాం అన్నప్పుడు వేయాలి. ముందే వేసినాం అనుకోండి అది ఉడకదు, పులుపు పడంగానే ఉడకదు సరిగా, అంటే గోంగూర పడితే. సో ఇది సగం అయిపోయినాక వేస్తా. గోంగూరలు చేసిన కర్రీ ఎట్లయిందో చూద్దాం అప్పటి వరకు. అప్పటి వరకు ఏంది ఇది వేసేసినాక ఇగో ఇట్లా ఆకులు ఆకులు. ఇది పుల్ల గోంగూర, ఎర్రగా ఉంటుంది చూడు, అదేం పుల్లగా ఉంటుంది. తెల్లగా
ఇంకోటి ఆ, ఎర్ర వస్తుంది కా మమ్మీ.
ఇది ఎర్రది, ఎర్ర గోంగూర ఏమో పుల్లగా ఉంటుంది, తెల్ల గోంగూర ఏమో అంత పులుపు ఉండదు. ఈ గోంగూర క్లీన్ చేసుకొని ఇది ఎట్లయిందో చూద్దాం. అబ్బా అబ్బా వాసన అయితే
అబ్బా, రూమ్ అంతా లేచిపోతుంది మమ్మీ వాసన.
స్వామి రంగా ఫంక్షన్లో వచ్చినట్టు వస్తుంది. ఎందుకంటే ఒక సైడు మటను ఒక సైడ్ ఇది కదా. అబ్బా దెబ్బ జబ్బా
ఆ ము ఆ ముఖాలు చూసి ఎంత ఎంత సైజ్ వేసింది మా మమ్మీ. అది నోటి నిండా ఆస్వాదిస్తూ తినచ్చు.
సరిపోతుంది.
అయితే వేద్దాం. ఇక్కడ చూద్దరండి, అయిపోయింది మటన్. ఇది కూడా సగం వాసన వచ్చేస్తుంది అన్నట్టు. చూసారా ఇందులో స్పెషల్ చూసారా?
ఆలుగడ్డ.
టట్టడై ఇగో ఇది మటను ఆలుగడ్డ. మటన్లో కూడా కొవ్వు కొవ్వు తెచ్చిండు. ఇగో అదేమంటారు దీన్ని,
ఏంటిదమ్మా?
మటను ఇది ఉంటుంది కదా నాన్న, ఫ్యాట్, మటన్ ఫ్యాట్.
ఫ్యాటా?
అది ఎట్లుందో చూద్దాం, ఒక ముక్క ఉడికిందేమో. ఇది మటన్లో ఆలుగడ్డ కానీ క్యాప్సికం కానీ మునక్కాయ కానీ ఇట్లా ఏం వేసుకున్నా కూడా మస్తు ఉంటుంది. మేము నార్మల్గా ఉత్తవి తినలేము వెజిటేబుల్స్, అందుకే ఏం చేస్తా, నాన్ వెజ్లో వేసేస్తా. సచ్చినట్టు అన్నీ తినేస్తారు ఇక. అంటే వెజ్ పడతాయి, నాన్ వెజ్ పడతాయి,
దాని రుచి దీనికి తగిలి
మస్తు టేస్ట్ అవుతుంది. ఇంకా బాగుంది, వా వాసన ఉంది నాన్న మటను.
వస్తుంది మమ్మీ.
అయిపోయినా ఇది
బంద్ చేసేస్తావా ఇంకా?
అది అయిపోయింది, బంద్ చేసేసినాం. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా దీని పని పడదాం. ఇప్పుడు ఈ గోంగూర ఎత్తేసి ఇందులో వేసేద్దాం. గోంగూర బోటి ఉంటా చూడు, అబ్బా. నేను ఇంతవరకు ఇందులో వాటరే లేదండి, కడిగేసింది అదే వచ్చింది మొత్తం.
గోంగూర బోటి ఎప్పుడు చేయలేదా మమ్మీ నువ్వు?
చేసినానా?
నేను అసలు బోటి తినక.
నువ్వు బోటి తినవు కదా, ఒక్కోసారి నీకు అది గోంగూర చేసింది కూడా నీకు తెలియదు.
ఆ,
ఎప్పుడన్నా ఒకసారి నేను బలవంతంగా నేను తినేటప్పుడు నీకు తినిపిస్తే ఒకటి ముక్క రెండు ముక్కలు తింటావు, కానీ ఇది తిను ఎంత బాగుంటుంది మీ నానమ్మ స్టైల్ అంటావుగా.
అంతే తినేస్తాం మమ్మీ, నానమ్మ ఇష్టం.
నానమ్మ ఎట్లా చేస్తుంది, నానమ్మ ఎట్లా చేస్తుంది మమ్మీ ఆ మాత్రం కలవరిస్తావని. ఇగో సేమ్ అట్లా చేసిన చూసినావా నాన్న, జరసేపటికి మెల్ట్ అయిపోయింది, మొత్తం కలిసిపోయింది,
అవును మమ్మీ. ఇప్పుడు అంతా కొంచెం పులుపు వస్తుంది కదా మమ్మీ.
మొత్తం పులుపు పడుతుంది. ఈ పులుపు పట్టాలంటే సిమ్లో పెట్టేసేయాలి నాన్న. ఇందులో వాటర్ గీటర్ ఏమీ లేదు చూసారు కదా. బోటి కడిగిన దానిలోనే ఆల్రెడీ అది కూడా వడగట్టి వేసిన, అయినా కూడా ఇంత వాటర్ వరకు వచ్చింది. మందంగా ఉంది కాబట్టి గిన్నె.
మందం గిన్నెలో వేస్తే ఏమవుతుందంటే ఎక్కువ అడుగంటకుండా మాడిపోకుండా ఉంటాయి. ఇక నీరు కూడా మంచిగా నీరు ఉంటుంది కాబట్టి మంచిగా ఉడికిపోతుంది. ఒక్కసారి పాత్ర వేడైపోయింది అనుకోండి, మళ్ళీ మనం సిమ్లో పెట్టినా కూడా అదే వేడితో కంటిన్యూ ఇట్లా బాయిల్డ్ అయిపోతుంది. అందుకోసం నేను నీళ్ళు వేయలే. ఇక పెట్టేసిన. ఇగో కలబెడుతుంటేనే బో ఇది గోంగూర అయితే మొత్తం కలిసిపోయింది చూడండి. బా ఇప్పుడే అయిపోయింది. ఇప్పుడు ఇట్లా వేసుకొని తినేద్దాం అనిపించేటట్టుంది. కాకపోతే జర్రసేపు ఉంటే ఉంటుంది. ఆహా, బోటి కర్రీ, బోటి గోంగూర. అమ్మ ఇగో సిమ్లో పెట్టేసిన, సిమ్లో పెట్టేసిన, మూత పెట్టేస్తా. ఒక పది పదిహేను నిమిషాలు సిమ్లో అట్లనే ఉండని, తర్వాత చూపిస్తా. ఇది అయిపోయే లోపల నేను పోయి గ్లాస్ తాగుతా. ఏందో అనుకున్నారు, ఇది వచ్చేసి మా రాముడు దానికే వచ్చినాయి. ఇలాంటి గ్లాసులు అయితే మస్తు వస్తుంటాయి ఆయన పార్టీ చేస్తున్నప్పుడల్లా. ఇది మన జామ జామకాయలు తెచ్చిన కదా మన ఫామ్లో, అది
మన ఫామ్లో జామకాయల నుంచి జ్యూస్ న్యాచురల్.
న్యాచురల్ జ్యూస్ చేసి వడగట్టి ఇట్లా ఇగో ఇక్కడ వరకు వచ్చినుండే. ఇక్కడ వరకు నా కొడుకు ఒక గ్లాస్ తాగిండు, మా రాముడు ఒక గ్లాస్ తాగిండు, నేను ఒక గ్లాస్ తాగుతాను. నేను ఎప్పుడు తీసుకొచ్చినా కూడా ఈ వేస్ట్ చేయను, ఎవరికైనా ఇచ్చేస్తా. మామూలుగా ఉంటేమో వీళ్ళు తినరు, అందుకే ఏం చేస్తా ఇట్లా చేసి పెట్టినా అనుకో ఇక సచ్చినట్టు తాగేస్తారు. ఇక మంచిగా ఫుల్గా పొద్దున తాగేసినారు. బ్రేక్ఫాస్ట్ ఈరోజు మాకు ఇదే. అయితే అది అవుతుంది. అది అయ్యే వరకు మెల్లమెల్లగా కొంచెం కొంచెం తాగేసి వచ్చేస్తా.
అందుకని చెప్పకు. చిన్నప్పుడు అలా ఉన్నాడని ఇప్పుడు అలాగే ఉంటాడని ఎలా అనుకుంటావే?
చూసిరా, సిమ్లోనే పెట్టేసిన, చాలాసేపు అయింది చూడండి. ఇగో ఇట్లా ఆయిల్ తేలాలి, ఇట్లా ఆయిల్ అంతా వచ్చేటట్టు ఇట్లా వస్తే ఇగో అయిపోయింది. పెద్ద పెద్దగా ఎంతెంతలా ఉండే దుబ్బలన్నీ సైజుకి వచ్చేసినాయి చూడండి. కర్రీ కూడా చూసిరా, గోంగూర మటను రెడీ అయిపోయింది. బంద్ చేస్తున్నా, టేస్ట్ కూడా చూస్తూ ఉండండి. అయితే ఇది మన ల్యాండ్లో అది హనుమాన ఫలం మాగింది. ఈరోజైతే తిని తినను. అయితే ఇప్పుడు టేస్ట్ చేయాలి కదా ఎట్లుందో చేస్తున్నా. అబ్బా, ఖాళీ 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 పోతుంది. ఇది కూడా టేస్ట్ చేస్తా. మన మటన్ కర్రీ చూసారు ఎట్లయిందో. ఇగో ఆలుగడ్డ వేసి మటన్లో ఆలుగడ్డ ఇచ్చేసిన.
బోటీలో గోంగూర ఇచ్చేసిన. రాముడు దా, కాలిపోతుంది. బయట లొల్లి నన్ను డిస్టర్బ్ చేస్తుంది. అబ్బా, అది ఏడేడి జరుగుతుంది, ఇంకా నన్ను వదిలి పోదేమో. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే. దీని ముందు దాన్ని తినాలనిపించట్లేదు. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మస్తు వచ్చింది. మీరే చెప్తారు ఎంత బాగుంది అనేది.